తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం అనేది చర్చనీయాంశం అవుతుంది. తాజాగా వస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, డీజీపీని, సిఐడి చీఫ్ని ఇద్దరిని మీరు అర్జెంటుగా హెలికాప్టర్లో అయినా సరే వెళ్ళిపోండి అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారట. భూ రికార్డులు చాలా వరకు దగ్ధమైపోయాయనే వార్తలు అయితే తెలుస్తున్నాయి. సో ఇంతకుముందు టాపిక్లో కూడా మనం మాట్లాడుకున్నట్టుగా ఏంటి మరి దీని వెనకాల ఈ దహనం, ఈ దహనాలు ఈ రకంగా జరిగిపోవడం, ఫైళ్ళు మాయమైపోవడం, వీటి వెనకాల ఏమైనా ఉద్దేశాలు ఉన్నాయంటారా? ఇప్పుడు దీన్ని కూడా ఆ కోవలోకి చేర్చాలంటారా?
అంటే ఇవాళ నేరం చేయటం, ఆ నేరానికి సంబంధించిన సాక్ష్యాధారాలు చెరిపేయటం అనేది వైసీపీ పార్టీ నాయక శ్రేణికి చాలా వెన్నతో పెట్టిన విద్య. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే దాన్ని మొట్టమొదటగా సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కాదు, అది హత్య అని చెప్పి నిర్ధారణ అయిన తర్వాత సాక్ష్యాధారాలు చెరిపేశారు, రక్తపు మడుగులు కడిగేశారు. వాస్తవంగా జరిగింది ఒక హత్యా సంఘటన. అక్కడ ఫోరెన్సిక్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవడానికి విచారణ సంస్థలకి సహకరించాల్సిన బాధ్యత ఉంది. కానీ బాధితులు అని చెప్పుకుంటున్న కుటుంబ సభ్యులే, మేము సన్నిహిత బంధువులు అని చెప్పుకుంటున్నాళ్లే ఎందుకు రక్తపు మడుగులు కడిగేసి ఆయన తలకి కుట్లేసి కట్లు కట్టారు? ఆయన బాడీ ఫ్రేజర్లో పెట్టి పూలు పెట్టి ఎందుకు దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు? ఎవరి నేరాన్ని కప్పిపెట్టడానికి, ఎవరిని తప్పుదో పట్టించడానికి, ఎవరిని మభ్యపెట్టే ప్రయత్నం జరిగింది అక్కడ? ఎవరో హంతకులు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వాళ్ళ మీడియా ద్వారా ప్రచారం చేశారు కదా. మీ కుటుంబ సభ్యులు ఎందుకు ఈ రకమైన సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం చేశారు? ఇవాళ సిబిఐ నిర్ధారణ చేసింది కదా, అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది, ఎవరు అక్యూజ్డ్ అని చెప్పని ఆల్రెడీ సిబిఐ కన్ఫర్మ్ చేసింది కదా. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? అసలు నేరస్తులే సాక్ష్యాధారాలను చెరిపేసి నేరాన్ని ఇంకెవరికి ఆపాదించే ప్రయత్నం చేశారు. వీళ్ళు ఇంకొక ముప్పై ఏళ్ళు మేమే అధికారంలో ఉంటామని చెప్పి అనుకున్నారు. వ్యవస్థలను అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ప్రకృతి వనరుల లూటీకి పాల్పడ్డారు. ప్రభుత్వ భూముల్ని, ఆస్తుల్ని కొట్టేశారు. ప్రభుత్వ ఖనిజ వనరులను దోచేశారు. టెండర్లలో అడ్డగోలు దోపిడీకి పాల్పడ్డారు. ఇది లేదు అది లేదు, ఎందెందు వెతికితే అందందే గలడు శ్రీహరి అని చెప్పని ఇవాళ ఇది లేదు అది లేదు, వాళ్ళకి ఆర్థిక ప్రయోజనం చేకూరటం కోసం కొత్త కొత్త మార్గాలు సృష్టించుకున్నారు. చిత్తూరు జిల్లాకు సంబంధించిన అటవీ అండ్ మైనింగ్ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రకృతి వనరుల అడ్డగోలు లూటీకి పాల్పడ్డారు. రీసెంట్గా అక్కడ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలకు సంబంధించి భూ కేటాయింపులు రూల్స్కి విరుద్ధంగా ఆనాటి జాయింట్ కలెక్టర్, ప్రస్తుతం తిరుపతి కలెక్టర్గా ఉన్న వెంకటేష్ ఆధ్వర్యంలోనే పరిధి దాటి రూల్స్ అతిక్రమించి దేవాదాయ భూముల్ని, దేవ మఠం భూములు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుయాయి అనుయాయులకి లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బినామీలకి కట్టబెట్టారు అని చెప్పని ఆ కేటాయింపులను రద్దు చేస్తూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మధ్యకాలంలో G O number five ninety six ద్వారా అసైన్మెంట్ భూముల్ని ఇరవై సంవత్సరాల దాటి అనుభవంలో ఉన్న భూముల్ని వాళ్ళు అమ్ముకునే హక్కు కల్పిస్తా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది, చట్టమే చేసింది. ఆ G O number five ninety six ఆ జీవో ప్రాతిపదికగా జీవో విడుదలకు ముందే ఆ అసైన్మెంట్ భూములని హస్తగతం చేసుకొని ఆ జీవో ద్వారా అంటే వాటిని ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు పొందిన వైసీపీ నాయకుల గురించి, విశాఖపట్నంలో ప్రభుత్వ అధికారుల గురించి పుంకాను పుంకాలుగా మనకు వార్తలు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు madanapalle సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఈ భూ కేటాయింపులకు సంబంధించిన రికార్డులు దగ్ధమైనట్టుగా వార్తలు వస్తున్నాయి. మొన్న రీసెంట్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా రికార్డులు ధ్వంసమైన వార్తలు విన్నాం.
అవును.
బ్రోవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న వాసుదేవ్ రెడ్డి అతను తన కారులో రికార్డులు తరలించకపోయినట్టుగా వార్తలు విన్నాం.
వాసుదేవరెడ్డి,
మైనింగ్ ఎండీగా ఉన్న వెంకటరెడ్డి అతను రికార్డులు తారుమారు చేసినట్టుగా, ఎన్నికలు ఫలితాలు విడుదలైన రోజు కూడా ఆఫీసులోనే కూర్చొని పోస్ట్ డేటెడ్ ముందు పాత డేట్లతోటి లెటర్ ఆఫ్ ఇంట్రెస్ట్లు, లెటర్ ఆఫ్ ఇండెంట్లు మైనింగ్ సంబంధించి విడుదల చేసినట్టుగా వార్తలు వింటా ఉన్నాం.
వెంకటరెడ్డి
తర్వాత ఆ సాక్ష్యాధారాలు మొత్తం మాయం చేసినట్టుగా వార్తలు వింటా ఉన్నాం. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? చాలా భారీ ఉల్లంఘనకు పాల్పడ్డారు, దోపిడీకి పాల్పడ్డారు. ఒక రకంగా మనకు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు చాలా డిబేట్లు చెప్పేవారు, దండుపాళ్యం బ్యాచ్ అని చెప్పారు. దండుపాళ్యం బ్యాచ్ కన్నా కూడా ఘోరంగా వ్యవహరించారు వీళ్ళు. అంటే అసలు ఇవాళ మేము దోచుకోవటానికే పుట్టాము, దోచుకోవటానికే మాకు ప్రజలు ఒక లైసెన్స్ ఇచ్చారు, నూట యాభై స్థానాలతో మాకు అధికారం కట్టబెట్టింది. ప్రతి ప్రకృతి వనరుని, మా కన్నుబడిన ప్రతి ప్రకృతి వనరును మాకు హస్తగతం కావాల్సిందే, పాదాక్రాంతం కావాల్సిందే అని చెప్పని చేసిన అరాచకాల నేపథ్యంలో ఇప్పటికే కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూపీ లాగుతూ ఉంది, ఎక్కడెక్కడ మైనింగ్లో ఏమేమి తప్పులు జరిగినాయి అని చెప్పని. ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ జిల్లాలో మంత్రిగా కొనసాగుతూ ఉండగానే చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారీయింగ్ జరిగింది. Silica sand, laterite, quartz, bauxite, gravel, మట్టి, వీటికన్నిటికన్నా పరాకాష్ఠగా ఇసుక.
దాదాపుగా నలభై ఐదు కోట్ల క్యూబిక్ మీటర్ల ఇసుక అక్రమంగా తరలించేశారు ఈ ఐదేళ్లలో అని చెప్పని వార్తలు ఉన్నాయి. మరి వాళ్ళ ఈ వాస్తవాలన్నీ బయటకు వస్తే జీవితకాలం జైల్లో మగ్గాలి వీళ్ళు. ఆర్ఓఆర్ యాక్ట్ కింద వీళ్ళకున్న ప్రతి ఆస్తి రికవర్ చేయాలి. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా వీళ్ళకు ఒక చరిత్ర ఉంది, వీళ్ళ పార్టీకి ఒక నేపథ్యం ఉంది. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి, అతను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు
రెండు వేల పంతొమ్మిదికి ముందే
కాదు, రెండు వేల రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు విదేశాల్లో వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్నారు అని చెప్పని, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ముందు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన విదేశాల్లో వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్నారు అని చెప్పని కొన్ని డాక్యుమెంట్స్ చూపించి ప్రెస్ మీట్లు పెట్టారు.
ఓకే అవును
దాన్ని చూసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నేను ఆ దేశాలకు ఎప్పుడూ వెళ్ళలేదు, నాకు ఆ దేశాల ఆస్తులు లేవు, ఈ డాక్యుమెంట్స్ ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లు, వీటి మీద విచారణ చేయండి అని చెప్పని కేసు నమోదు చేశారు. నమోదు చేస్తే ఆ విచారణ వేగవంతంగా విచారణ పూర్తి చేస్తే తేలింది ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఫోర్జరీ డాక్యుమెంట్ తోటి ఫోర్జరీ ఆరోపణలు చేశాడు. దాని మీద కేసు నమోదైంది. కేసు నమోదైతే ప్రజాప్రతినిధుల కోర్టులో కేసు విచారణ జరుగుతుంది. ఈ కేసు విచారణ కొలిక్కొస్తే కాకాని గోవర్ధన్ రెడ్డికి శిక్ష పడుద్ది.
అవును.
విచారణ సంస్థ చాలా కీలక సాక్ష్యాధారాలు సేకరించింది అవి ఫోర్జరీ డాక్యుమెంట్లు అని చెప్పని. సో కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ మార్గం ఎంచుకున్నాడు? ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు, వ్యవసాయ శాఖ మంత్రిగా. ప్రమాణ స్వీకారం చేసిన రోజు రాత్రిపూటే, అంటే ఇవాళ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు, రేపటి రోజున కోర్టులో ఈ కేసు గురించి శిక్ష ఖరారైతే ఆయన రాజకీయ జీవితం ముగిసిపోద్ది. అందుకోసం అని చెప్పని కోర్టు రికార్డు రూమ్ నుంచి సరిగ్గా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసుకు సంబంధించిన ఫైల్ మాయమైపోయింది.
<laughs>
దానికి డిఐజీగా ఉన్న విజయారావు ఆయన ఏం చెప్తాడు అని అంటే, ఆ రోజు నెల్లూరు ఎస్పీ, ఇప్పుడు డిఐజీ, ఆయన ఏం చెప్తాడనంటే, దొంగలని కుక్కలు తరివిని తరిగితే దొంగలు భయపడి రికార్డ్ రూమ్లో దాక్కున్నారు.
అవును
అసలు దొంగతనానికి కోర్టుకి ఎందుకు వచ్చారు? దొంగతనం చేసేవాడు ఎక్కడో వేరే ప్లేసులో ఇళ్లలో చేస్తాడు కదా, కోర్టులో దొంగతనం చేయడానికి వచ్చాడు.
అవును.
కోర్టు ప్రెమిసెస్లో రికార్డు రూమ్లోకి వెళ్ళి దాక్కున్నారు వాళ్ళు. దాక్కుంటే అక్కడ ఈ రికార్డు రూము మూడు బీరువాల్లో భద్రపరిస్తే ఒక బీరువాకి తాళం వేయటం మర్చిపోయారు.
<laughs>
ఆ బీరువా ఓపెన్ చేసి ఈ బ్యాగ్ కనపడింది, ఇది తీసుకెళ్ళిపోయారు. అంటే అక్కడ
అన్నీ వదిలేసి ఇది ఒక్కటి మాత్రం తీసుకెళ్ళిపోయారు.
కుక్కలు ఎవరింటికో దొంగతనానికి వెళ్ళేవాడిని తరిగితే ఆడు కోర్టులోకి ఎందుకు వచ్చాడు?
కోర్టులో సరిగ్గా రికార్డ్ రూమ్ లాక్ ఎందుకు చేయలేదు? రికార్డ్ రూమ్ లాక్ లాక్ చేయలేదు సరే, ఆ రికార్డు భద్రపరిచే భూములు ఎందుకు, బీరువాలు ఎందుకు తాళం వేయలేదు? అది కూడా ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఫైలే ఎట్లా పోయింది? ఈ కట్టుకథలు అన్నీ ప్రజల ముందు నవ్వులపాలు అయినాయి కదా.
ఇది సిబిఐకి కూడా ఇచ్చినట్టున్నారు ఈ కేసుని.
సి సిబిఐ విచారణ జరుగుతుంది. అంటే ఇక్కడ తప్పు చేసినాడి కన్నా ఆ తప్పు చేసినాడిని కాపాడే ప్రయత్నం చేసిన ఈ అధికారులు శిక్షార్హులు.
ఖచ్చితంగా.
మనకి ఒక సామెత వాడతారు గ్రామాల్లో, దొంగతనం చేసినాడి కన్నా ఆ దొంగలకు బోబెట్టేవాడు ప్రమాదకారి అని చెప్పని. ఎందుకంటే కొంతమంది దొంగతనం చేస్తారు, ఒక్కొక్కడు ఉంటాడు ఊళ్ళల్లో, వాడికి ఎవరన్నా సంపాదించుకున్న వాళ్ళని చూసి అసూయ, వాడేం చేస్తాడు, ఈ దొంగతనం చేసే వాళ్ళని పిలిపించి వాళ్ళకి బాగా భోజనం గీజనం పెట్టి, పలానా వాడి వాళ్ళ దానం అమ్మిన డబ్బులు వచ్చినాయి పలానాడింటికి, పలానా వాడు వాళ్ళ అమ్మాయి పెళ్ళికని బంగారం చేయించుకొని పెట్టుకున్నాడు, పలానా ఇల్లు పలానా దగ్గర అని చెప్పని మీరు వెనకేపుకొని వెళ్తే ఎవడున్నాడని ఈ అనుపానాలు మొత్తం వీడు చెప్తాడు. ఈడు ప్రమాదకారి ఆ దొంగతనానికి వచ్చినాడు కన్నా. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ తప్పులు చేసిన వాళ్ళకన్నా ఈ తప్పులకి సహకరించిన అధికార వ్యవస్థ మరింత శిక్షార్హులు. ఇవాళ ఈ తప్పులు కనుక బయటపడితే అటు అధికారులు బలవుతారు, ఈ నాయకులు కూడా సమాజం ముందు ఇప్పటికే ప్రజలు వాళ్ళని చేత్కరించుకొని ఆ శిక్షకు గురి చేశారు. నేను దాన్ని శిక్షగానే పరిగణిస్తా, ఓటమన్నం. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలకి ఎన్నికలు జరిగితే నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే ఒక యాభై అరవై స్థానాలను దక్కించుకోవాలి. పదకొండు స్థానాలకు పరిమితం అయిందంటే ప్రజలు శిక్షించారు వాళ్ళని, ఓడించలా.
ఖచ్చితంగా.
ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అంటే ఈ చర్యల వల్ల, ఈ రికార్డ్ రూములు దగ్ధం వల్ల ప్రభుత్వం కూడా ఇప్పటికి సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నది, పాల్పడుతున్నది అధికారుల సహకారం లేనిదే సాధ్యం కాదు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారే అధికారులు కొంతమంది ఆ రోజు విధులు నిర్వహించే సందర్భంగా తప్పులు చేశారు, అక్రమాలకు తోడ్పాటు అందించారు, వాళ్ళు కూడా లబ్ధి చేకూర్చుకున్నారు. ఇటువంటి వాళ్ళని ఒక్క క్షణం కూడా అధికార విధుల్లో ఉండనివ్వడానికి వీల్లేదు. నూటికి నూరు పాళ్ళు వాళ్ళని ఈ చర్యలకు పాల్పడ్డ అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రికార్డులు దహనం చేసే ధైర్యానికి, సాహసానికి ఒడిగడుతున్న ఈ అధికారుల్ని, వాళ్ళని ప్రోత్సహిస్తున్న, వాళ్ళ చేత ఈ చర్యలకు చేపిస్తున్న అసలు సిసలు దొంగలైన ఈ నాయకులు అందరికందరినీ వెలికి తీయాల్సిందే, లోతైన విచారణ జరగాల్సిందే. కాబట్టే ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకొని డీజీపీ గారిని, సిఐడి చీఫ్ గారిని ఇమ్మీడియట్గా మీరు అక్కడికి రష్ అవ్వండి, హెలికాప్టర్లో వెళ్ళిపోండి, యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ సాక్ష్యాధారాలు తారుమారు కాకుండా మీరు విచారణ వేగవంతం చేయండి అని చెప్పని ఆదేశించే అన్న నేపథ్యంలో భవిష్యత్తులో అయినా సరే ఈ సంఘటనకు పాల్పడ్డ వాళ్ళని కనుక ఐడెంటిఫై చేసి వాళ్ళని చట్టం ముందు దోషులకు ఎక్స్పోజ్ చేస్తే ఇంకొక ప్రాంతంలో ఇంకొక అధికారి, ఇంకొక నాయకుడు ఈ విధమైన దుస్సాహసానికి ఒడిగట్టకుండా కట్టడి చేయడానికి వీలవుద్ది.